నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ట్రై చేసిన నిరాధారణమైన ఆరోపణలపై వాస్తవం లేదంటూ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్షగా ఉంటారని, వారి పాలనలోనే తెలంగాణ ప్రజలు సురక్షితంగా ఉంటారని, ఏది ఏమైనా పార్టీ కోసం కేసీఆర్ కోసం నిరంతరం అండగా నిలబడతామని తెలియజేసిన టిఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ బండా శ్రీనివాస్.
కవిత గారు నిన్నటి ప్రెస్ మీట్లో హరీష్ రావు గురించి మాట్లాడడం బాధాకరం. సరే, వాళ్ళ కుటుంబ సమస్యలు ఏమున్నా కూడా ఇంటిలో చర్చించుకుంటే బాగుండేది. ఈరోజు రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఏర్పడ్డ దరిమిలా ఇది కొంత బాధాకరమైనటువంటి విషయం. ఆమె చేసినటువంటి ఆరోపణల లోపల హరీష్ రావు గారిని మీద చాలా ఆరోపణలు చేయడం జరిగింది. అది నిజంగా కూడా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల లోపల చాలా బాధాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అది అందులో ఎంత మాత్రం నిజం లేదని మేము అనుకుంటున్నాం. కేసీఆర్ గారు బాటల్లే మేము అందరం నడుస్తాం. కేసీఆర్ గారు ఎవరిని సూచిస్తే వారి నాయకత్వంలో పనిచేస్తాం. 100% కేసీఆర్ గారి నిర్మించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇలా రాష్ట్రంలో దేశంలో చాలా పేరు గడించినటువంటి కేసీఆర్ గారి అభివృద్ధి, కేసీఆర్ గారి ఆలోచన విధానం తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా మార్చే విధంగా తీసుకెళ్ళినటువంటి కేసీఆర్ గారు ఈరోజు మేమందరం కూడా మళ్ళీ కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి శ్రీరామరక్ష అనేటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి ఆరోపణలు రావడం చాలా బాధాకరం. అయినప్పటికీ రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్ లోపల కేసీఆర్ గారి నాయకత్వం లోపల మేమందరం కూడా మళ్ళీ గత వైభవం తీసుకురావాలని అనుకుంటున్నాం. ఇలాంటి ఆరోపణలు ఇలాంటివి ఎన్నో వస్తాయి. పార్టీ పుట్టిన కానుండి ఇప్పటి వరకు ఎన్నో జరిగినాయి. ఎవ్విటి కూడా మేము భయపడటం కాదు, కేసులకు భయపడటం కాదు, ఉద్యమాలకు కొత్త కాదు. కాబట్టి రానున్న రోజుల పూట కేసీఆరే ఈ రాష్ట్రానికి శ్రీరామరక్ష కాబట్టి 100% కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తాం. కేసీఆర్ గారి బాటలే నడుస్తామని చెప్పి స్థానంగా మనం చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.